కోనసీమ జిల్లా గంగవరం మండలం అద్దంపల్లిలో జరిగిన దారి దోపిడీ కేసులో పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు తొమ్మిది గ్రాముల బంగారం బైక్ సెల్ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు ప్రధాన నిందితుడు ఓలేటి సత్తిబాబు సులువుగా డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతో యానంలో బంగారం నగలు వ్యాపారం చేసే ద్రాక్షారామానికి చెందిన వ్యక్తిని టార్గెట్ చేశాడు యందమూరి శ్రీనివాస్ కదలకలపై నిఘా పెట్టిన ఓలేటి సత్తిబాబు పక్కాగా రిక్కి నిర్వహించాడు ఈ నెల మూడవ తేదీ రాత్రి యానంలోని బంగారం దుకాణం మూసివేసి ఎండమూరి శ్రీనివాస్ బైక్ పై ద్రాక్షారామానికి బయలుదేరారు దారి కాచిన దొంగలు రాడ్డుతో దాడి చేసి బంగారం నగదు ఆటోని ఆటోలో ఉన్న మరొక వ్యక్తిని ఎవరైతే ఈ నేరం గుర్తించడం జరిగింది ఓలేటి సత్యబాబు గాడి మొగాకి చెందిన వ్యక్తి ఇతను ఒక ఆటో డ్రైవర్కి ఈ విషయాన్ని చెప్పి అతను కూడా ఒప్పించి వీళ్ళిద్దరూ కలిసి ఈ నేరానికి పాల్పడడం జరిగింది రెండో వ్యక్తి ఆటో తోలిన వ్యక్తి సంగడి రాజు అనే వ్యక్తి ఇతను ఈ రెక్కి నిర్వహించే సమయంలో మరొక వ్యక్తి యొక్క సాయం కూడా తీసుకున్నాడు అతను కళ్ళేపల్లి ప్రసాద్ అని చెప్పి అతను కూడా ఈ నేరంలో ముద్దాయిగా గుర్తించి కుటంలో భాగంగా అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది